International Autism దినోత్సవ సందర్భంగా మన తెలుగు ప్రజలందరూ Autism గురించి తెలుసుకోవాలని, Autism గురించి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో అంతర్జాతీయ Autism దినోత్సవంగా ఈరోజు జరుపుకుంటున్నాం. నేను డాక్టర్ ఏఎం రెడ్డిని మాట్లాడుతున్నాను. Autism, ADHD, hyper active కేసెస్లో ఎంతో ఉన్నతిని, ప్రగతిని సాధించి మంచి ట్రీట్మెంట్ ఇస్తూ ఎంతో మంది తల్లిదండ్రులకు ఒక ఆశాదీపంగా హోమియోపతి వైద్యం ద్వారా మనం చేయవచ్చని doctor AM Reddy autism center team సభ్యుల తరపున ఈరోజు Autism Awareness ప్రోగ్రాం గురించి, Autism గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈవెన్ హెల్తీగా ఉన్న ఎవరైనా సరే Autism లేని పిల్లలకు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ విషయం గురించి తెలుసుకోవాలని, ఈ విషయాన్ని ఒక అవగాహన కార్యక్రమం ద్వారా సొసైటీలో తీసుకెళ్లాలని, prevention is better than cure అనేటువంటి ఒక నినాదం ద్వారా Autism మనం సొసైటీలో లేకుండా చేయవచ్చు. జీరో Autism సొసైటీ చేయడం అనేది doctor AM Reddy autism center యొక్క లక్ష్యంగా చెప్పవచ్చు. ఒకప్పుడు Autism అనేది మనకు కనిపించే జబ్బే కాదు. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య స్థితిగతులు సరిగా లేకపోవడం వల్ల లేట్ మ్యారేజెస్ కానివ్వండి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అనిమిక్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఈవెన్ మగవాళ్ళలో వచ్చేటువంటి హార్మోన్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వీటికి అంతటికీ ఈ యొక్క Autism, ADHD, hyper active సమస్యలు కారణమవుతున్నాయి. అలాగే అతిగా వ్యాక్సిన్స్ వాడడము, అతిగా యాంటీబయాటిక్ వాడడం కూడా ఈ Autism సమస్యని, ఉన్న ప్రాబ్లాన్ని ఎక్కువ చేయడము జరుగుతుంది. సో దీనికి అంతటికీ విరుగుడు ఒక హోమియోపతి అని చెప్పవచ్చు. హోమియోపతి వైద్యం ద్వారా దీన్ని ఖచ్చితంగా నయం చేసుకోవచ్చు. ఎంత ఎర్లీగా మనం గుర్తుపట్టగలిగితే అంత ఎర్లీగా ఈ జబ్బు నయం చేసుకోవచ్చు. సో ఇది ఒక డేంజర్ జబ్బుగా ఫ్యూచర్లో మనకు ఒక భయంకరంగా మారేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో దయచేసి ఫస్ట్ అతిగా మందులు వాడడం, యాంటీబయాటిక్ వాడడం తగ్గించుకోండి. అతిగా వ్యాక్సిన్స్ వేయడం కూడా తగ్గించుకోండి. దీనివల్ల హైపర్ యాక్టివిటీ వస్తుంది. ఎవరైతే హైపర్ యాక్టివ్ పిల్లలు ఉన్నారో ఈ యొక్క వాడడం వల్ల ఈ యొక్క హైపర్ యాక్టివిటీ బ్రెయిన్లోకి వెళ్ళేసి ADHD, Autism గా మారేటువంటి అవకాశం ఉంది. సో చదువుకున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులకి, ఈవెన్ చదువురాని ప్రతి ఒక్క తల్లిదండ్రుల గురించి ఈ యొక్క Autism అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, ఎప్పుడైతే మీరు Autism గురించి తెలుసుకున్నారో మీ పిల్లల భవిష్యత్తును మీరే కాపాడిన వాళ్ళు అవుతారు. ఈ రోజు పిల్లలకు మనం అన్ని లగ్జరీస్ ఇవ్వడం అనేది ఎక్కువ జరుగుతుంది. వాటికంటే ముందు ఆరోగ్యం ఇవ్వాలి. ఆరోగ్యం ఇవ్వాలి అంటే ఏ మెడిసిన్ వాడొద్దు. ఒక ఆర్గానిక్ లైఫ్ని పిల్లలకు ఇవ్వాల్సింది వస్తుంది. ఒక మెడికేటెడ్ లైఫ్ని పిల్లలకు ఇవ్వడం వల్ల, ఒక ఆర్టిఫిషియల్ లైఫ్ పిల్లలు ఎంజాయ్ చేయడం వల్ల, సో ఇవన్నీ కూడా మనకు ఆధునిక సమాజంలో ఎక్కువ అవుతున్నాయి. సో ఇటువంటి సమస్యలు మనకు రాకుండా ఉండాలి అంటే కనుక Autism Awareness ప్రోగ్రాం గురించి తెలుసుకోవాలి. అంతర్జాతీయ Autism యొక్క దినోత్సవాన్ని మనం గుర్తుపట్టి దాన్ని 10 మంది పిల్లలకు, ఈవెన్ పెద్దవాళ్ళు కానీ, పిల్లలు కానీ, లేడీస్ కానీ దీని గురించి తెలుసుకొని రోజు ఒక 10 మందికి, 15 మందికి ఎడ్యుకేట్ చేయగలిగితే సో ఈ యొక్క Autism సమస్య లేకుండా పోతుంది. AM Reddy autism center యొక్క ముఖ్య లక్ష్యం జీరో Autism సొసైటీని చూడాలని. అది కూడా ఇండియాలో విపరీతంగా పెరిగిపోతుంది. ఈవెన్ పల్లెలలో ఇంకా పాకిపోతుంది, పట్టణాల్లో ఇంకా పాకిపోతుంది. సో భారతదేశంలో ఎక్కువ అవుతుంది. ఇటువంటి సమస్యని మనం ముందుగానే గుర్తించి నివారణ చేసుకోగలిగితే ప్రివెన్షన్ is better than అనేది భవిష్యత్తులో మనం Autism లేని పిల్లల సమాజాన్ని మనం చూడవచ్చు. Thank you.